Hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మా ఇంటి స్టైల్ చికెన్ కర్రీ ఎట్లా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ కడాయి హీట్ ఎక్కాక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేగినాక కరివేపాకు కరివేపాకు చిటపటలాడినాక కొంచెం కొత్తిమీర వేసుకొని చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే మనకి ఇవి త్వరగా మగ్గుతుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే ఇది త్వరగా మగ్గుతుంది. ఇది మగ్గే వరకు లిడ్ క్లోజ్ చేసి కొంచెం సేపు అట్లా వదిలేద్దాం. ఈలోపు హాఫ్ కేజీ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, పెరుగు, కొంచెం నిమ్మరసం యాడ్ చేసి దీన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇంచుమించు హాఫ్ కేజీ చికెన్ ఉంటుంది. మగ్గిందేమో చూసేద్దామా. కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ పీసెస్ తొందరగా మగ్గుతాయి. ఓ పక్క పక్క స్టవ్ మీద రైస్ పెట్టాను, ఆ సౌండ్ వస్తుంది ఏమనుకోకండి. ఇప్పుడు ఈ మగ్గిన ఆనియన్ పీసెస్లోనికి మన చికెన్ పీసెస్ వేసేసి దీంట్లో కొంచెం పసుపు, కారం మనం ఎంతైతే తింటామో మనకి సరిపడా కారం, రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం ఎక్కువే, స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కాజు నానబెట్టిన కాజు పేస్ట్, కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా. ఆల్రెడీ నా మ్యారినేట్ చేసినప్పుడు వేసాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. వీటన్నిటిని మిక్స్ చేసి మనకి చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది, వాటర్ పోయిన పోయినవసరం లేదు. అప్పుడే ఆ చికెన్లో ఉన్న వాటర్ తోటి చికెన్ కుక్ అయ్యేలాగా కొంచెం సేపు అట్లా ఉడకనిద్దాం. చికెన్లో ఉన్న వాటర్ అంతా కర్రీలోకి అబ్జర్వ్ చేసుకుని ఆ వాటర్ తోటే అది ఉడికేలాగా చూద్దాం. లిడ్ క్లోజ్ చేసి దాన్ని మగ్గనిద్దాం. సిమ్లోనే దీన్ని ఇట్లా ఉడుకుతూ ఉడికేలా చేసి తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కర్రీ దగ్గరకు వచ్చేలాగా ఉడకనిద్దాం. ఇట్లా ఇట్లా ఉడుకుతున్న చికెన్ కర్రీ ఫైనల్గా ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోయిందో లేదా, కారం సరిపోయిందో లేదా అన్నీ చూసుకొని ఆ కొంచెం వాటర్ మీద కర్రీని ఉడకనించి దగ్గరికి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మా ఇంటి style chicken curry ready. If you like my explanation, please like, share and subscribe my channel. Thank you.